Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన shopping వచ్చేసి Nirmalasilks నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, విజయవాడ వన్ టౌన్. డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి Nirmalasilks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర నియరెస్ట్ ల్యాండ్ మార్క్ చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి. ఆల్రెడీ వీడియో మేడం గారు మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో చూపిస్తుంది వీడియో. అక్కడ వచ్చి మీరు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నంబర్ ఫస్ట్ నెంబర్ దయచేసి ఫస్ట్ నెంబర్ కి సంప్రదించండి. మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ మంచి ఫ్యాన్సీ పట్టు, cotton saris, variety variety of designer saris, Pochampally పట్టు అన్ని రేంజ్ కల్పిస్తాను madam, new new varieties.
Okay,
చిన్న రిక్వెస్ట్ మేడం, వీడియో చేసేటప్పుడు మనకి కాల్స్ చేస్తాం మేడం, కాల్ చేయండి no problem, but eight thirty తర్వాత మా ఆఫీస్ టైమింగ్ క్లోజ్ అయిపోతుంది.
నైట్ ఎయిట్ థర్టీ తర్వాత క్లోజ్ అయిపోతుంది.
మా షాప్ టైమింగ్ ఏంటంటే లెవెన్ నుంచి ఎయిట్ థర్టీ వరకు అండి. సో దయచేసి ఆ టైంలోనే మీరు రావాలి, ఆ టైం వరకు కాల్ చేయండి.
ఓకే
బాగా ఎమర్జెన్సీ ఉంది, రేపు మార్నింగ్ మీకు ఒక ఊరు వాళ్ళు మార్నింగ్ విజిట్ చేయాలంటే అప్పుడే కాల్ చేయండి. బట్ ఎయిట్ థర్టీ తర్వాత ఏంటంటే కాల్స్ నైన్టీ నైన్ పర్సెంట్ మేము రెస్పాన్స్ ఇవ్వలేము.
ఓకే
చాలా మంది ఇస్తున్నారు, కొద్దిగా లేట్ గా రెస్పాన్స్ ఇస్తున్నారు. కారణం అదే అండి, మీరు లెవెన్ ఎయిట్ థర్టీ ఈవినింగ్ తర్వాత రెస్పాన్స్ ఇస్తే మేము ఇవ్వలేమండి, అంటే ఆఫీస్ క్లోజ్ అయిపోద్ది మాకు ఆ టైంకి.
ఓకే ఓకే కలెక్షన్ ఏంటి సార్ ఈరోజు?
ఈ రోజు కలెక్షన్ చూపెట్టేది మంచి పోచంపల్లి ఇక్కత్ పట్టు మేడం.
ఓకే, చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చినట్టుంది సార్.
సూపర్ డిమాండ్ వచ్చింది మధ్యలో. ఎస్ మేడం, అయితే మనకి స్టాక్ అనేది కొద్దిగా కరువు అయింది మధ్యలో. సో ఈ ఐటమ్ అనేది మళ్ళా రీస్టాక్ అయింది మేడం.
ఓకే,
ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఇది పళ్ళు వస్తుంది.
ఎస్ మేడం, పళ్ళు వచ్చి శారీ సూపర్ కలెక్షన్ అండి.
ఓకే, బాగుంది సార్, మంచి షైనింగ్ ఉంది, లైట్ వెయిట్ శారీ.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ పట్టులో ఇంత మంచి రిజెంబ్లెన్స్ ఏ శారీకి రాదండి.
ఓకే
మీరు ఇప్పుడు రెండు వేలు కొన్నా రెండు వేలు కొన్నా ఇది ఈ లుకింగ్ అనేది దేంట్లో రాదండి.
ఓకే,
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కి this the best option అండి లైట్ వెయిట్ పట్టు చెప్పాలంటే.
బాగుంది.
బ్లౌజ్ చూడండి, చెక్ ఎంత పెద్దగా ఇచ్చారు మేడం, చాలా పెద్దగా ఇచ్చారు మేడం.
పెద్ద బ్లౌజ్ వస్తుంది. ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మేడం మనం మార్కెట్ లో దాదాపు పద్దెనిమిది యాభై పదహారు యాభై ఆ రేంజ్ నడుస్తుంది మేడం.
ఓకే,
మనం ప్రైస్ మాత్రం మన నిర్మలా సిల్క్ లో స్పెషల్ రేట్ అండి. ఏ సైజ్ తీసుకోండి కేవలం fourteen ninety five.
fourteen ninety five only.
Yes madam. అయితే వీటిలో మీకు కలర్స్, డిజైన్స్ ప్లస్ కాంబినేషన్స్, పళ్ళుకి చాలా మంది కాంబినేషన్స్ చూస్తున్నారు మేడం.
Okay
సో వివరంగా మీ కాంబినేషన్ తో సహా చూపెట్టాలని నా మనసులో ఉంది.
ఓకే
ఇది చూడండి, ఇది చూడండి కాంబినేషన్ బ్లూ వచ్చారు పళ్ళుకి.
ఓకే,
ఇప్పుడు ఇది వచ్చి బ్లూ శారీ
ఇది స్కై బ్లూ కి పింక్ వస్తుంది.
పింక్ కాంబినేషన్, ఇది వచ్చి నేవీ బ్లూ.
మంచి కలర్స్ వచ్చాయి సార్, బాగున్నాయి సారీ.
చాలా బాగున్నాయండి కలెక్షన్స్ మాత్రం చెప్తున్నాను కదా మీకు, మంచి మంచి కాంబినేషన్స్ సహా.
ఓకే ఓకే, చాలా బాగున్నాయి సారీస్.
ఇది వచ్చి రాయల్ బ్లూ,
ఓకే, రాయల్ బ్లూకి నెమలి పింఛం షేడ్ వచ్చింది.
ఎస్ మేడం.
ఓకే,
ఇది వచ్చి రాణి కలర్.
నావీ బ్లూ వచ్చింది పళ్ళు.
Yes madam,
okay
royal blue వచ్చింది.
ఓకే,
గ్రే కలర్, దీన్ని కూడా రాణి కలర్ ఇచ్చాడు.
బాగుంటుంది శారీ. ఓకే, చాలా బాగుంది సార్ ఇది. ఓకే,
ఇది కూడా స్మాల్ రాణి కలర్, డిజైన్ మారింది, చిన్న డిజైన్ ఇచ్చాడు మేడం.
దానికి దీనికి design variation వచ్చింది.
Yes madam.
ఓకే
సో ఏ సైడ్ నచ్చితే వెంటనే ఆ స్క్రీన్ షాట్ పెడితే మీకు వెంటనే రెస్పాన్స్ ఇవ్వచ్చు. ఇలా అంటే కన్ఫ్యూజింగ్ గానే ఉంటుంది మీకు చెప్పాలంటే.
ఓకే,
బట్ మీకు ఇలా ఏదైనా పళ్ళు మీకు వివరంగా చూపెడితే మీకు అర్థం కూడా అవుద్ది. చూడండి ఎంత బాగుందో, స్పెషల్ శారీ అండి, చాలా స్పెషల్ కలర్,
చాలా బాగుంది ఇది. గ్రీన్.
బ్యూటిఫుల్ కలర్ మేడం. వచ్చి గ్రే కలర్ మేడం.
ఇది ఇంకొక గ్రేనా? సేమా?
Yes madam, అది డార్క్, ఇది లైట్,
అది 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 అవునవును. ఓకే,
ఇది
నావీ బ్లూకి డార్క్ గ్రీన్ వచ్చింది.
డార్క్ వచ్చింది.
ఓకే, అంటే ఇంతకు ముందు చూసిన దానికి దీనికి డిజైన్ చేంజ్ అవుతుంది.
ఎస్ మేడం,
ఒకటి స్మాల్ డిజైన్ వస్తుందండి, ఇంకొకటి బిగ్ డిజైన్ వస్తుంది.
ఇది రాయల్ బ్లూ, చాలా స్పెషల్ కలర్ అండి.
ఇది బాగుంది ఇంకా.
సో కలర్ సెలెక్షన్ లో మీకు వెరైటీ ఇవ్వడంలో మీకు న్యూ న్యూ ఐటమ్స్ అనేది ఇవన్నీ కొత్త కొత్త సరుకు అండి.
అవును. ఓకే
రాణి కలర్ లో navy blue.
okay, fourteen ninety five rupees only.
Yes madam, fourteen ninety five లో మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి ఇవన్నీ ఆల్రెడీ చూపెట్టాం.
ఓకే,
సో ఇవి అన్ని కలర్స్ అండి మొత్తం.
ఇవే కలర్స్. ఓకే, నెక్స్ట్ ఏం సారీ సార్?
ఇవి డిజైనర్ పట్టు శారీ అండి, స్పెషల్లీ వెడ్డింగ్ కలెక్షన్ కి fashion designer sari, new item.
చాలా బాగుంది. ఓకే, ఇదంతా వీవింగ్ వస్తుంది కదా సార్?
అస్సలు మీకు ఇలాంటి కలెక్షన్స్ కంప్లీట్ వీవింగ్ అండి, ఇది నేత కాదు. చూడండి మీకు కంప్లీట్ చూపెట్టాలంటే కంప్లీట్ వీవింగ్ అండి, టోటల్ డిజైనర్ పట్టు అండి.
ఓకే, ప్రింట్ కాదు వీవింగ్ వస్తుంది.
దాదాపు మార్కెట్ లో అన్ని షోరూమ్స్ లో రెండు వేలు పైన ఉంటాయి మేడం, ఖచ్చితంగా చెప్తున్నా మేడం.
చాలా బాగుంది.
ఇవన్నీ ఏంటంటే మనం ఓన్లీ హోల్సేల్ రేట్ లో అమ్మాలని కోరికతో చాలా మంచి కలెక్షన్ చూపిస్తాను చూడండి.
ఓకే,
శారీ ఓపెన్ చేసి
బాగుంది. ఓకే, ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ ఇప్పుడు మనం నిర్మలా సిల్క్ లో స్పెషల్ రేట్ ఇస్తామండి న్యూ కలెక్షన్స్ తో. ఏ శారీని తీసుకుంది కేవలం nine seventy five madam.
Okay, nine seventy five అవుతుందా?
Yes madam,
okay, చాలా బాగుంది, మంచి గ్రాండ్ లుక్ ఉంది శారీ అయితే.
చాలా లైట్ వెయిట్ అండి, చాలా గ్రాండ్ లుక్ లో. ఇది వచ్చి కట్టింగ్ పాయింట్ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
డిజైనర్ బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఉందో.
ఓకే, బార్డర్ కూడా వస్తుంది కదా?
సూపర్ అసలు బార్డర్ హైలైట్ అండి హ్యాండ్స్ కి.
అవును, బాగుంది.
ఇంత తక్కువ రేట్ లో లైట్ వెయిట్ అనేది మీకు చాలా తక్కువ అండి మార్కెట్ లో వచ్చేది.
ఓకే, కలర్స్ ఉన్నాయా సార్ వీటిలో?
కలర్స్ ఉన్నాయి మేడం, కలర్స్ కూడా చూపిద్దాం. కలర్స్ కూడా మన కస్టమర్ కి షేర్ చేస్తాను మేడం కంపల్సరీగా.
ఓకే
టోటల్ గా సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, మంచి black and gold colour combination లో శారీ చాలా బాగుందండి.
ఇది వచ్చి dark nine seventy five madam కేవలం.
ఎంత sir cost? Nine seventy five rupees only. ఇది గ్రీన్.
బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఓకే, చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. Total six colours.
Kothasaruku అనేది ఓన్లీ న్యూ తక్కువ వస్తాయండి స్టాకు. బట్ డిజైనర్ saris అంటే నిర్మలాలో విజిట్ చేయండి.
Okay
మీకు న్యూ న్యూ కలెక్షన్స్ ఏ రోజుకి ఆ రోజు న్యూ ట్రెండీ కలెక్షన్ ఇవ్వాలని కోరిక ఉన్నామండి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఈ బొట్టుబొమ్మ శారీస్ అండి, మార్కెట్ లో ఈ ఐటమ్స్ అనేది బాగా డిమాండ్ గా ఉందండి.
ఓకే,
డైలీ వారీగా చాలా మంది కస్టమర్స్ అనేది బాగా అడుగుతున్నారు madam.
silk sari sir?
Silk saris madam daily వాడిగా బాగా వాడుకోవచ్చండి మీరు హాయిగా చక్కగా.
ఓకే,
ఇవన్నీ ఏంటంటే మనకి మంచి ఛాన్స్ రేట్ లో దొరికింది మేడం.
బుట్ట బొమ్మ శారీస్
ఎస్ మేడం, క్వాలిటీ కూడా మీకు ఈజీగా రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు మేడం.
డైలీ వేర్కి బాగుంటుంది.
డైలీ వేర్ బాగుంటుంది. దీనిలో డిజైన్స్ కూడా చాలా వస్తాయి, ఒక బుట్ట బొమ్మ అనేది కాదు, డిజైన్స్ అనేది చాలా వస్తాయి.
ఓకే,
ఇవి కూడా మనకి చాలా మంచి ఛాన్స్ రేట్లు వచ్చింది మేడం.
ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ డిజైనర్ శారీస్ క్వాలిటీ అనేది రెండు యాభై నుంచి మూడు వందల ఆరు ఏళ్ళు ఉన్న ఐటమ్స్ అండి.
ఓకే,
బట్ ఇప్పుడు మనకి ఛాన్స్ ఎట్లా వస్తాయి మేడం, మంచి నిర్మలాసిల్క్స్లో కొత్త ఆఫర్ అండి, వెయ్యికి ఆరు.
వెయ్యికి ఆరు.
Yes madam, అయితే ఒక్క డిజైన్ అనేది రాదండి, డిజైన్స్ అనేది చాలా వస్తాయండి.
okay ఓకే
సో డిజైన్స్ అన్ని మీకు షేర్ చేస్తానండి. శారీ వస్తుంది madam.
okay, next design. Okay, వీటిలో చాలా డిజైన్స్ వచ్చాయా సార్?
ఎస్ మేడం, చాలా డిజైన్స్ వచ్చినాయి, మంచి మంచి కలెక్షన్స్ వచ్చినాయి.
ఓకే
రఫ్ అండ్ టఫ్ గా పెట్టుబడికైనా మ్యారేజ్ సీజన్ కి, లేక గుడి ప్రతిష్టకి ఈ ఐటమ్ అనేది సూపర్ అండి అసలు.
ఓకే, వీటిలో నెక్స్ట్ డిజైన్ అండి ఇది.
ఎస్ మేడం,
కలర్స్ అయితే ఉన్నాయి, ఇంకా కలర్స్ లైట్ కలర్స్ వచ్చాయి. Light green, pink, orange. So వీటిలో ఇదంతా కూడా లైట్ చార్ట్ వస్తుంది. ఇవైనా తీసుకోవచ్చు, ఇవైనా తీసుకోవచ్చు కదా సార్?
ఏదైనా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం,
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఓకే, సో వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇది వచ్చి థర్డ్ డిజైన్ అండి.
ఇవన్నీ ఇవైతే బుట్ట బొమ్మ శారీస్. వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. మీరు ఏదైనా తీసుకోవచ్చు. థౌసండ్ కి సిక్స్ శారీస్, థౌసండ్ కి తీసుకోవాలి six saris compulsory.
ఎస్ మేడం, ఇది థర్డ్ డిజైన్ అండి. Third design అండి. Thousand one six compulsory madam.
Okay
నాకు రెండు కావాలంటే అస్సలు కుదరదండి, షిప్పింగ్ కూడా చేయమండి.
okay okay, ఇప్పుడు సిక్స్ అయితే షిప్పింగ్ ఉందా sir?
Minimum six saris shipping compulsory madam, compulsory చేస్తాను.
Okay, సిక్స్ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది సార్. దీనికి పళ్ళు బ్లౌజులు వస్తాయా?
చాలా వరకు వస్తాయి మేడం.
ఓకే, సో వీటిలో నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి, థర్డ్ డిజైన్.
ఇది వచ్చి థర్డ్ డిజైన్ మేడం. ఇవన్నీ డిజైన్స్ చూపించడం షేర్ చేయడం కష్టంగా ఉందని వ్యూవర్స్కి ఇలా చూపిస్తాను మేడం.
ఓకే, ఇది ఒక డిజైన్ వస్తుంది వీటిలోనే. మీరు ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చండి.
ఇది నెక్స్ట్ డిజైన్,
ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఇది నెక్స్ట్ డిజైన్, ఇది ఒక నెక్స్ట్ డిజైన్.
ఇది ఒక డిజైన్. ఓకే
హోల్సేల్ గా మీకు చాలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
ఇది ఒక డిజైనర్ లుక్ ఇస్తున్నాడు, ఇంకా స్పెషల్ లుక్.
బాగుంది ఇది కూడా.
సో ఇట్లా రకరకాల డిజైన్స్ కావాలి మీకు.
డిఫరెంట్ గా ఉంది.
ఏ సైడ్ అయినా నాకు ఆరెంజ్ మార్క్ అంటే ఆరెంజ్ మార్క్ పెడితే శారీ వాట్సాప్ పెట్టండి. దయచేసి కాల్స్ కన్నా కాల్స్ అవాయిడ్ చేసి వాట్సాప్ పెడితే మీకు రెస్పాన్స్ త్వరగా ఇస్తానండి.
ఓకే,
వెయ్యికి ఆరు అండి.
నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇది కూడా లైట్ ఫ్యాన్సీ ఉప్పాడ అండి.
ఆహా,
సూపర్ కలెక్షన్ అండి ఈ ఐటమ్ కూడా.
ఓకే
మీకు మ్యారేజ్ సీజన్ లో సెమీ ఉప్పాడ అనేది బాగా లుకింగ్ గా ఉంటుందండి చెప్పాలంటే.
ఓకే, సెమీ ఉప్పాడ వస్తుంది.
Yes madam, semi Uppada small border అండి. కొందరు చిన్న బార్డర్ అనేది బాగా అడుగుతున్నారు మేడం ఈ మధ్య.
ఓకే, అందులో కాపర్ వస్తుంది, టేక్ బార్డర్.
దీన్ని టేప్ బార్డర్ కూడా అంటారండి.
ఓకే, కాపర్ వస్తుంది weaving.
Yes madam, copper weaving వచ్చి శారీ మొత్తం ఈ వీవింగ్స్ వచ్చి మీకు ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, ఇది బ్లౌజ్.
చీర కూడా చాలా పెద్దగా ఉంది మేడం. మీకు మార్కెట్ లో ఖచ్చితంగా పన్నెండు నుంచి పదమూడు యాభై ఆరు రేంజ్ నడుస్తుంది మేడం. బట్ ఇది కూడా మనం ఇప్పుడు స్పెషల్ ఆఫర్ లో Nirmalasilks లో ఏ శారీని తీసుకున్నాను కేవలం ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు మేడం.
ఓకే, ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు.
Yes madam, only eight forty five కి మీడియం రేంజ్ లో గుడ్ లుకింగ్ ఐటమ్స్ అండి.
ఓకే,
వీటిలో colours, Yes madam, semi Uppada.
semi Uppada. Okay
అయితే వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం. సో మీకు ఇలా కలర్స్ అనేది షేర్ చేస్తాం. Have look madam.
Okay, బాగుంది.
ఇది పళ్ళు కలర్, శారీ కలర్ మేడం. ఇలా చూస్తే మీకు వివరంగా ఈజీగా అర్థమైపోతుందండి.
టాజిల్స్ తో వస్తుంది.
ఎస్ మేడం, టాజిల్స్ వస్తుంది.
ఓకే ఓకే, ఆ కలర్ చాలా బాగుంది సార్.
ఇది కూడా చాలా బాగుంది.
ఓకే, వైలెట్ వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, శారీ వచ్చి లైట్ కలర్ వస్తుంది అనమాట.
డార్క్ గ్రీన్ కలర్ అసలు చాలా బాగుంటుంది dark green.
ఓకే, So next colour ఇది eight forty five, eight forty five.
Yes madam, only eight forty five కి గుడ్ looking sari అండి.
Okay,
అసలు చాలా బాగుంటుంది.
చాలా బాగుంది సార్ అది కూడా. ఓకే, ఇది నెక్స్ట్ శారీ అండి.
కలర్స్ చాలా ఉంటాయండి.
ఇది కూడా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చినాయండి semi Uppada saris. Green and maroon colour combination. ఇది ఒక కలర్ వస్తుంది. కలర్స్ ఉన్నాయా sir?
Yes madam, colours చాలా వస్తున్నాయి madam.
కలర్స్ బాగా pink and blue.
Royal blue,
Wow, ఇది బాగుంది.
super English colours madam.
చాలా డిఫరెంట్ గా ఉంది బాగా.
ఇదంటే చాలా డిఫరెంట్ అండి. అసలు ఎవరికి తీసుకుంటారు ఈ శారీ మాత్రం.
బాగుంది.
గ్రే కలర్ వచ్చింది మనకి పళ్ళు.
Navy blue. So ప్రతి శారీకి ఒక అందం బాగుందండి.
ఇది నావీ బ్లూ. ఓకే,
చక్కగా మ్యారేజ్ సీజన్ ఎవరికైనా పెట్టాలన్నా చాలా బాగుంటుంది.
అవును,
ఆడపడుచు వీపాలకి ఇలా పెట్టే వాళ్ళు చాలా మంది వస్తున్నారండి మా షాప్ లో.
రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది ఎయిట్ ఫార్టీ ఫైవ్ అంటే
సో అలాంటి వాళ్ళకి మాత్రం ఈ ఐటెం పెడితే మంచి లుకింగ్ వస్తుందండి.
చాలా బాగుంది సార్.
డిజైన్స్ మాత్రం ఆల్మోస్ట్ నేను పది నుంచి పది పన్నెండు కలర్స్ చూపెట్టాను మేడం. ఓన్లీ చాలా రీజనబుల్ రేట్ అండి, eight forty five.
అవును, Okay. Next ఏం sari sir?
Super designer collection madam ఇది.
ఓకే, వావ్, బాగుంది సార్ నిజంగా.
మీకు దూరం నుంచి బ్రష్ ప్రింట్ లా కనిపిస్తుంది, కానీ ఇది బ్రష్ ప్రింట్ కాదండి, ఇది నేత వీవింగ్ మేడం.
వీవింగ్ కదా, చాలా బాగుంది.
ఫంక్షన్ వేర్ గా లైట్ కలెక్షన్ లో డిజైరబుల్ గా చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
పళ్ళు వచ్చి ఒకసారి శారీ కూడా ఒకసారి చూద్దాం. కొత్త స్టాక్ వచ్చిందండి నిర్మలాసిల్క్స్లో, లేటెస్ట్ లేటెస్ట్ గా.
చాలా డిఫరెంట్ గా ఉంది. ఓకే, బాగుంది, చాలా బాగుంది సార్.
వావ్, చాలా బాగుందండి చూడండి.
ఇది పళ్ళు వస్తుంది.
అసలు పళ్ళు అండి,
పళ్ళులో మంచి డిజైన్ అయితే వచ్చింది.
శారీ కూడా మంచి.
నిజంగా ప్రింట్ లా ఉంది కానీ అది వీవింగ్ చాలా బాగా వచ్చింది.
ఎస్ మేడం, అవే కావాల్సింది మనకి. న్యూ న్యూ అటెన్షన్స్ కావాలి, న్యూ న్యూ కలర్ లాక్స్ కావాలని మనం ప్రయత్నించేది అదే మేడం.
ఓకే,
ఇది వచ్చి జాకెట్ మేడం.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ వచ్చి మీకు హ్యాండ్స్ కి లేస్ ఇస్తారు మేడం.
బార్డర్ వస్తుంది. ఓకే,
ఇవి కూడా మేడం టోటల్ గా ఫంక్షన్ వేర్ ఐటమ్స్ మేడం. ఈసారి వచ్చింది మొత్తం టోటల్ గా ఫంక్షన్ వేరు.
ఎంత సార్ కాస్ట్ ఇవి?
సేమ్ రేంజ్ అండి. ఇవన్నీ మనం పన్నెండు యాభై నుంచి పదమూడు వందల పైన అమ్మే ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు ఇది కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి madam, only nine seventy five.
Nine seventy five only.
Yes madam.
Colours ఉన్నాయా సార్ వీటిలో?
Yes madam, colours కూడా చూపిస్తాను.
ఓకే
ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం.
ఓకే,
ఇది వచ్చి third colour madam,
nine seventy five rupees only అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. నిజంగా అది print లాగే ఉంది కానీ వీవింగ్ లోనే వస్తుందండి డిజైన్.
fourth colour,
ఇది light colour వచ్చింది, cream colour.
fifth colour, six colours.
Okay, six colours ఏనా sir total గా?
Yes madam, six colours.
Okay, nine seventy five rupees only.
Yes madam.
Next ఏం శారీ సార్?
ఇది ప్యూర్ మలాయ్ కాటన్ అండి. ఇప్పుడు మలాయ్ కాటన్ అండి మార్కెట్ లో మంచి ట్రెండ్ గా ఉందండి.
ఓకే
అసలు మీకు గంజిలో దీనిలో పనే లేదండి అస్సలు.
ఓకే, శారీ ఇలా ఉంటుంది,
శారీలా వచ్చి బ్లౌజ్ ఇది వస్తుందండి.
టోటల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఒకసారి పళ్ళు కూడా చూద్దాంలే.
ఓకే
ఇలా పళ్ళు వస్తుంది మేడం.
ఓకే, ఫ్రెష్ ఏనా సార్ శారీస్?
టోటల్ ఫ్రెష్ శారీస్ అమ్మా ఇవి, కట్స్ ఏం కాదు మేడం.
కట్స్ ఏం కాదు.
టోటల్ గా
ఓకే, ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మనం మార్కెట్ లో మేడం మలాయ్ కాటన్ అనేది మీకు తెలుస్తుంది, నాలుగు యాభై నుంచి ఐదు వందలు నడుస్తుంది మేడం.
ఓకే,
బట్ ఇవన్నీ అంటే మనం హోల్సేల్ పరంగానే ఇస్తున్నాం ఎక్కువ. త్రీ శారీస్ లెవెన్ హండ్రెడ్ కి త్రీ అండి.
లెవెన్ హండ్రెడ్కి three saris.
Yes madam, eleven hundred కి త్రీ శారీస్. వీటిలో డిజైన్స్ ఉంటాయి మేడం.
ఓకే
అయితే సింగిల్ శారీ అయినా ఇస్తున్నాను మేడం, అలా ఏం లేదు. మీరు మూడే కొనాలని నేను రూల్ ఏం పెట్టట్లా, మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చండి కస్టమర్స్ కి ఆ మాత్రం.
ఓకే, ఫ్రెష్ శారీస్ అండి.
లెవెన్ హండ్రెడ్ కి త్రీ శారీస్. వీటిలో మనకి డిజైన్స్ అయితే ఉన్నాయి. సేమ్ డిజైన్ అయితే కాదు, కలర్స్ మారితే అలాగే డిజైన్ కూడా మారుతుంది. అన్ని కూడా డార్క్ కలర్స్ వచ్చాయండి. డార్క్ చార్ట్ ఉంది. చక్కగా సమ్మర్ లో గంజి అవసరం లేకుండా రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు. మలై కాటన్ శారీస్. సో ఇప్పటి వరకు చూస్తూ ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే వీడియోని లైక్ చేయండి and me friends and family members కి కూడా షేర్ చేయండి. లెవెన్ హండ్రెడ్ కి త్రీ శారీస్.
చూడండి మేడం, త్రీ శారీ.
నెక్స్ట్ ఏం శారీస్ సార్?
ఇది కూడా లైట్ వెయిట్ పట్టు మేడం, బెనారస్ పట్టు మేడం ఇవి.
బెనారస్ పట్టు వస్తుంది.
Yes madam, light weight Banaras పట్టు.
okay, బాగుంది.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
అదంతా కూడా వీవింగే కదా సార్?
కంప్లీట్ వీవింగ్స్ అండి, అసలు ప్రింట్ అనేది లేదండి టోటల్ గా.
ప్రింట్ అయితే కాదు. ఓకే.
ఇవన్నీ ఏంటంటే టోటల్ గా లైట్ వెయిట్ పట్టు, ఫంక్షన్ వేర్కే, మ్యారేజ్ సీజన్ కి గుడ్ లుకింగ్ శారీస్ కావాలని కోరికతో ఇవన్నీ టోటల్ గా పార్టీ వేర్.
ఓకే.
ఇప్పుడంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఫుల్ గా ఉన్నాయి, ఫుల్ గా ఉన్న లెక్కలో మీకు అన్ని పార్టీ వేర్ ఐటమ్స్ ఎక్కువ చూపిస్తాను.
ఓకే,
కంప్లీట్ గా మల్టీ కలర్ వీవింగ్.
బాగున్నాయి సార్.
ఇదేమో లాస్ట్ కట్టింగ్ పాయింట్ అండి.
కట్ వస్తుంది కొంచెం.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే.
ఇది హ్యాండ్స్ కి ఇస్తాను మేడం.
ఎంత సార్ కాస్ట్ ఇవి?
ఇవన్నీ మేడం మీకు పద్నాలుగు నుంచి పది వందల మార్కెట్ లో బెనారస్ పట్టు నడిచే రేంజ్ అండి.
ఓకే,
బట్ ఇది కూడా మనం హోల్సేల్ ప్రైస్ గా కేవలం ఏ సైజ్ తీసుకోండి, only nine seventy five.
nine seventy five. Okay,
అయితే వీటిలో కలర్స్ అండి,
ఇది ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే. Cream and red colour combination. ఇది లైట్ బ్లూ కి డార్క్ బ్లూ వస్తుంది. ఓకే, బాగున్నాయి సార్ కలర్స్ అయితే.
టోటల్ పార్టీ వేర్ కలెక్షన్స్ అండి అని.
Nine seventy five rupees.
Yes madam.
Okay, next ఏం శారీ సార్?
ఇది batik cotton madam.
Batik cotton.
Previous వీడియోలో షేర్ చేస్తాం మేడం, బాగా హెవీ రెస్పాన్స్ వచ్చింది మేడం. స్టాక్ అనేది అప్పుడు సప్లై కూడా చేయలేకపోయింది మేడం, బట్ స్టాక్ అనేది మళ్ళీ వచ్చింది మేడం.
ఓకే.
ప్రీవియస్ వీడియోలో మనం ఈ త్రీ నైన్టీ ఫైవ్ షేర్ చేస్తాం మేడం, సేమ్ రేంజ్ లో షేర్ చేస్తాం మేడం.
ఓకే,
ఇవి కూడా Yes madam, ఇట్లా కలర్ డిజైన్స్ చాలా వచ్చినాయి.
three ninety five. బాగున్నాయి. Three ninety five rupees only. Single అయినా కొరియర్ ఉందా సార్ ఇవి?
సింగిల్ సైజ్ షిప్పింగ్ చేస్తాం, but one day total late అవ్వచ్చు మైట్ బి.
ఓకే.
చూడండి కలర్స్ చాలా వచ్చినాయండి, plenty of colours.
Pista green. Okay, pink. ఇవన్నీ డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో అయితే ఉంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. సమ్మర్ లో చక్కగా మనకి కాటన్ శారీస్ మంచిగా యూజ్ అవుతాయి. సింగిల్ శారీ వచ్చి three ninety five rupees only అండి.
Yes madam.
సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది, కాకపోతే కొంచెం లేట్ అవ్వచ్చు.
నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇవన్నీ ఆఫర్ శారీస్ కిందే వస్తాయి మేడం. ఇది కూడా ఏంటంటే లైట్ గా మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు, బట్ అన్ని పార్టీ వేర్ ఐటమ్ అండి.
ఓకే.
ఇవన్నీ ఫ్యాన్సీ చందేరి సిల్క్ మీద వచ్చింది. Gold And silver combinations చాలా వచ్చినాయి శారీస్.
Okay.
ఇవన్నీ మనం ఏంటంటే ప్రీవియస్ వీడియోలో ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్ పెట్టాం మేడం.
ఓకే
బట్ ఇప్పుడు ఇవన్నీ అంటే మన క్లియరెన్స్ సేల్ వస్తాం మేడం, లిమిటెడ్ స్టాకు.
ఓకే. ఎంత సార్ కాస్ట్?
ఇప్పుడు మనం ఏ సైజ్ తీసుకున్నాం మేడం, పదకొండు వందలకి మూడు అండి.
పదకొండు వందలకి మూడు.
ఇది బ్లాక్ డిజైనర్ శారీ మేడం.
ఓకే, బాగుంది.
అంటే మనకి సుమారు త్రీ సిక్స్టీ ఫైవ్ పడుతుంది.
త్రీ సిక్స్టీ ఫైవ్ సింగిల్ అయినా ఇస్తారా?
ఎస్ మేడం, సింగిల్ షిప్పింగ్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే Okay sir.
ఇది వచ్చి designer blouse. But చూసారా మీకు ఇప్పటి వరకు ఎక్కడైనా మీకు మిస్ప్రింట్ అనేది కనపడట్లా చూడండి.
అవును. ఓకే.
అయితే వీటిలో మీకు కలర్ డిజైన్స్ కూడా ఒకసారి షేర్ చేస్తాం మేడం. లిమిటెడ్ స్టాక్ అయినా. Second colour, third colour, fourth colour,
okay, మొత్తం అన్ని కూడా big border saris వస్తాయండి.
fifth colour,
ఇది ఒకటి కొంచెం స్మాల్ మీడియం సైజ్ వచ్చింది.
sixth colour. చూడండి లైట్ కలర్స్ కూడా వచ్చినాయి దీంట్లో.
చాలా బాగున్నాయి శారీస్. లైట్ కలర్ చార్ట్ కూడా ఉంది. Three sixty five rupees only.
Only three sixty five madam.
Okay, చాలా బాగున్నాయండి డిజైనర్ శారీస్. లైట్ గా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు.
Ninety nine percent ఆ ఛాన్స్ రాదు, బట్ అయినా మనం ధైర్యంతో చెప్తున్నాం.
ఓకే ఓకే. లిమిటెడ్ స్టాకా సార్ ఇది?
Stock
Limited stock. Okay
design is trending item అండి. బాగా బాగా ఫాస్ట్ సేల్స్ అవుతున్నాయి మేడం ఇప్పుడు ఈ రీసెంట్ గా.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే మంచి బ్రాండెడ్ కంపెనీలో వస్తుంది మేడం ఇవన్నీ. ఈ ఒకసారి పళ్ళు కూడా మీకు చూపిస్తాను మేడం. ఇవన్నీ అంటే మనకి బాక్స్ ప్యాక్ లో వస్తుంది. ఒకవేళ బాక్స్ లేకపోతే ట్వంటీ రూపీస్ ఇంకా తగ్గిద్ది, బట్ బాక్స్ ప్యాక్ అంటే కొద్దిగా ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అవుద్ది మేడం.
ఓకే,
ఈ ఐటమ్ అనేది చాలా సూపర్ హిట్ డిజైన్ అండి మార్కెట్లో ఇప్పుడు.
బాగుంది.
లాస్ట్ టైం మనం నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు పెట్టాం మేడం వీడియోలో. బట్ ఇప్పుడు ఇవి ఏదైనా తీసుకుని మేడం ఓన్లీ త్రీ నైన్టీ ఫైవ్కి ఇస్తున్నాం madam.
Three ninety five.
Yes madam, three ninety ఫైవ్కి చాలా బాగుంటుందండి.
Okay, బటర్ఫ్లై డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది.
చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి. ఆన్లైన్ ట్రెండింగ్ అంటే సూపర్ డిజైనర్ పీస్ అండి.
ఓకే
ఇది బ్లౌజ్ అండి.
ఓకే, ఇది బ్లౌజ్.
అయితే వీటిలో కలర్స్ కూడా చూద్దాం ఏమేమి ఇచ్చారో. ఇది వచ్చి మెరూన్ కలర్ మేడం.
ఓకే,
ఇది వచ్చి green colour madam, coffee colour madam,
బాగుంది, ఇది చాలా బాగుంది.
sea green madam, navy blue, Rani, and the last and the most beautiful green colour, pista green madam.
Okay, Okay,
Pista green కాదండి, ఇది గోరింట colour, మెహందీ గ్రీన్ ఉంది madam, sorry.
mehndi green వస్తుంది. Okay, three ninety five sir?
Yes madam.